Friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కరెంటు మీటర్లు కలిగి ఉన్న వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇప్పుడిప్పుడే ఒక రూల్ అయితే విడుదల చేశారండి. అయితే ఏం చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కరెంటు మీటర్లు ఉన్నటువంటి వారందరూ తప్పనిసరిగా ఒకటైతే చేసుకోవాలి. అయితే ఇక్కడ రాష్ట్రంలో విద్యుత్ వినియోగదారులకు కీలక సూచన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారుల మీటర్లకు ఫోన్ నంబర్ను లింక్ చేసుకోవాలని చెప్పేసి విద్యుత్ శాఖ సూచించింది. దీనివల్ల పవర్ కట్ అయ్యే ముందు ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంతరాయం ఏర్పడుతుందనే మెసేజ్ అనేది వస్తుంది. బిల్లు వివరాలు మెసేజ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఫోన్ నంబర్ లింక్ చేయడానికి వినియోగదారులు ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే ఇక్కడ వెబ్సైట్ ఉందో, సో ఇక్కడికి వెళ్ళి సో విద్యుత్ శాఖ మన యొక్క అక్కడ మన యొక్క ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సో మీకు ఇక్కడ మీటర్ రీడర్ వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలని చెప్పేసి తెలిపింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మీరు మీ యొక్క ఫోన్లోనే సో దీనికి సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది మీరు సెట్టింగ్ చేసుకోవచ్చండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.